నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఎంతగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదములు. నేను ఇప్పుడు చెప్పబోయేది, భగవంతుణ్ణి మనం పూర్తిగా నమ్మి కొలిస్తే ఏ విధంగా మనకు దర్శనం ఇస్తాడు, ఎలాగా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, శరణు కోరిన వాళ్ళకి ఎలాగ అనగనగా ఒక ఊర్లోని ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతను రోజు ఒక ధనికులు సంపన్నుల ఇంటికి వెళ్ళి, పూర్వం ఏంటంటే ఇప్పుడు ఇలాగ యూట్యూబ్లు అవేవీ లేవు కాబట్టి బ్రాహ్మణులేమో ఇంటికి పిలిచి భాగవతము రామాయణము ఇవన్నీ కూడా వాళ్ళు చదువుతూ ఉంటే చెప్తూ ఉంటే అవన్నీ వీళ్ళు వింటూ ఉండేవాళ్ళు, ఆ ఇంట్లో ఉన్న పెద్దలు పిల్లలు అందరూను. అలాగా ఒక బ్రాహ్మణుడు ఒక సంపన్నుని ఇంటికి వెళ్ళి భాగవతాన్ని చెప్తున్నాడు అన్నమాట. ప్రతిరోజు వెళ్ళడం, సాయంత్రం సమయాన వెళ్ళి ఒక గంట ఎంతో ఆ ప్రవచనం చెప్పడం, వాళ్ళు ఇచ్చిన తృణమో పణమో పట్టుకుని వస్తూ ఉండేవాడు. అలాగ చెప్తూ ఉంటే ఆ రోజు కృష్ణ పరమాత్మ తాలూకా నగలు తల్లి ఉదయానికే యశోద తను ఎలా తయారు చేస్తుంది, ఏ ఏ నగలు వేస్తుంది అనేది చెప్తూ ఉంటాడనమాట. చక్కగా చిన్ని కృష్ణుడేమో చక్కగా తను ఏం చేసింది, ఉంగరాలు ఉంగరాలు జుట్టుకి చక్కగా ముడిపి కొప్పు పెట్టి, దానికి ముత్యాలు సరాలు పెట్టి, పైన చిన్న నెమలి పింఛం పెట్టి, కస్తూరి తిలకం దిద్ది, ఆ చెవులకేమో కుండలాలు పెట్టి, భుజకం భుజకీర్తులు పెట్టి, నడుముకేమో వడ్డాణం పెట్టి, పట్టు పట్టు చిన్న పట్టు పీతాంబరము కట్టి, చేతులకేమో భుజకీర్తులు, చిన్న చిన్న ఉంగరాలు వేళ్ళకి పెట్టి, కాళ్ళకి గజ్జెలు పెట్టి, అలాగా మెడలో కౌస్తుభ హారాలన్నీ వేసుకుని తేరిపార పొట్ట నిండా పాలు పోసి ఒక్కసారి తనకేమో తేరిపార చూస్తుందన్నమాట. మెడలో అనేకమైన కౌస్తుభమణి హారాలు అంతా కదా, వజ్రాలు మాణిక్యాలు అన్నీ వాటితో పొదిగిన బంగారు ఆభరణాలు అన్నీ కూడా పెట్టింది. ఆ కృష్ణుని పరమాత్మ చూసుకుంటూ చక్కగా ఒక్కసారి ముద్దు పెట్టుకుని బయటికి ఆడుకోవడానికి పంపిస్తూ ఉంటుంది అని తను భాగవత ప్రవచ ఈ ప్రవచనంలోనే చెప్తూ ఉంటాడనమాట. రోజు అలాగే తల్లి యశోద కృష్ణ పరమాత్మని పంపిస్తూ ఉంటుంది, తనకు తోడుగా ఆ బలరామును కూడా పంపిస్తూ ఉంటుంది అని అంటే, ఆ చెప్తున్న సమయంలో ఒక దొంగ ఆ సంపన్నింటికి ఆ లోపలికి వెళ్తాడనమాట. వెళ్ళి ఈ ఒక మూలన నక్కి ఇదంతా వింటూ ఉంటాడు. విని ఈ భాగవతం ప్రవచనం అయిపోయాక వరకు ఉండి అయితే ఆ కృష్ణ పరమాత్మ ఆ బాలకృష్ణుడు ఎక్కడుంటాడో, అమ్మయ్య ఎన్ని నగలు వజ్రాలు మణులు పొడిగిన పొదిగినవన్నీ అంటున్నాడు కదా, దా ఈ వీళ్ళింట్లో కన్నా ఆ బాలుడి దగ్గర ఎక్కువ ఉంటాయి అనుకుని ఆ ప్రవచనం అంతా అయ్యే వరకు ఉండి ఆ బ్రాహ్మణుడు వెంట పడతాడు. ఈ పాపం ఈ బ్రాహ్మణుడు ఇదేమిటి వీళ్ళు దొంగల్లా ఉన్నారు, నాయన నా దగ్గర ఏమీ లేవు, ఇవాళ ఏమో వాళ్ళు ఏమి కొంచెం బియ్యము పళ్ళు ఏవో ఇచ్చారు అని చెప్తే, అలా కాదు అలా కాదు, నీ దగ్గర కోసం మేము వెంట పడలేదు, నువ్వు ఇందాక లేదో కథ చెప్తున్నావు కదా, అందులో చిన్న పిల్లాడికేమో బోల్డ్ బోల్డ్ వాళ్ళ అమ్మ నగలు వజ్రాలు ఆ హారాలు అన్నీ వేస్తుందని చెప్పావు కదా, అయితే ఆ పిల్లలు ఎక్కడుంటారో చెప్పు, నేను వాళ్ళ దగ్గర అవన్నీ తీసుకుంటాను అన్నాడు. అంటేను సరే అదే ఎక్కడున్నాడో చెప్పు అని ఈ దొంగ ఈ బ్రాహ్మణుడు అడుగుతాడనమాట. బ్రాహ్మణుడు కొంచెం ఆలోచించి ఓహో అలాగే ఎలాగైనా వెళ్ళి తప్పించుకుందాం అనుకుని బృందావనంలో యమునా నది తీరం ఉంది కదా, ఆ యమునా నది తీరం దగ్గరికి రోజు ఇద్దరు పిల్లలు వస్తారు. ఒక పిల్లవాడేమో నల్ల మబ్బు రంగులో ఉంటాడు, పిల్లని గ్రోవులు వాయిస్తూ ఉంటాడు. ఇంకో పిల్లడు తెల్లగా ఉంటాడు, పట్టు వస్త్రం ధరించి ఆభరణాలన్నీ పెట్టుకుని వస్తూ ఉంటాడు. అయితే అక్కడికి వెళ్ళనంటే ఆహా అవునా అని ఈ అంటే నల్లబొమ్మ ఛాయలో పిల్లలు వాయిస్తూ ఉండేవాడు నేను భాగవతం చెప్పిన కృష్ణుడు అని ఆ దొంగ నుండి తప్పించుకోవడానికి ఈ బ్రాహ్మణుడు దొంగకు చెప్పాడు. అయితే ఈ దొంగ బ్రాహ్మణుల మాటలు నమ్మాడు. నమ్మి బృందావనానికి వెళ్ళి యమునా నది తీరం వద్దన కూర్చున్నాడన్నమాట. ఈ పిల్లలు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న బంగారాలన్నీ తీసుకుందామా అని ఆ కూర్చుని చూస్తుంటాడు. ఎప్పటికీ రారు. అలా చూస్తుంటే కొంతసేపటి ఇటుగా కొంతసేపటి తర్వాత ఇద్దరు పిల్లలు పిల్లల గ్రోవ వినిపించిందన్నమాట. పిల్లల గృహం వినిపించాక ఇద్దరు పిల్లలు వస్తున్నారు. ఆ అందమైన దృశ్యం చూసి చెట్టు దిగాడన్నమాట. చెట్టు మీద కూర్చున్నాడు అన్నమాట దొంగ. చెట్టు దిగి పిల్లల దగ్గరికి వెళ్ళాడు. బాలకృష్ణుని చూడగానే ఆ దొంగ మనసులోని ఆనందం కలిగి అతని కళ్ళమ్మట నీళ్లు కారుతూ, ఏ తల్లి కన్నబిడ్డో ఇంత అందంగా ఉన్నాడు అని అనుకుంటా. ఎలా ఉన్నాడు చక్కగా, కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుంకరే కంకణం సర్వాంగే హరిచందనంచ కలయన్ కంఠే చ ముక్తావళిం గోపశ్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. చూడగానే ఆ బూరి బుగ్గలేంటి, ఆ నెమలి పింఛంతో ఆ ఉంగరాలు జుత్తేంటి, ఆ చక్కగా ఆ నీలమేఘశ్యాముడు అలా నడిచి వస్తుంటే ఎంత అందంగా ఉన్నాడు అని ఈ దొంగ తాలూకు ఆలోచనలు మార్పు వచ్చి, ఆహా ఏ తల్లి కన్నబిడ్డవు కదా ఇంత అందంగా ఉన్నాడు అనుకుని తను వచ్చిన పరి అంటే ఆ ఆలోచన మారిపోయిందిట.
మరి తర్వాత చూస్తే దొంగ భుజం మీద నగలు నిండి ఉన్న మూట ఉందిట. అది తీసుకుని ఆ దొంగ బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళేట. ఇదేంటి ఈ దొంగడు వస్తున్నాడు మా ఇంటికి, అక్కడేమీ దొరకలేదు కావచ్చు, నన్ను కానీ కొట్టేస్తాడా ఏంటి అని కొంచెం బ్రాహ్మణుడు భయపడ్డాడు. పడిపోతే ఆ బాబు బాబు పంతులు గారు ఇలా రండి అని అంటే, ఏంటైనా ఏమిటి సంగతి, ఏం జరిగిందంటే, అలా కాదని దొంగ ఈ అక్కడికి వెళ్ళి ఆ ఇద్దరిని కలవడం అంతా చెప్పాడన్నమాట. చెప్తే అప్పుడు అన్నాడు ఆ దొంగ, ఇద్దరూ కలిసిన చోట అయితే ఆనంద బాష్పాలతోని చెప్పాడు జరిగిందంతా చెప్పి, నాకు ఇగో ఈ మూట కూడా ఇచ్చాడు ఆ పిల్లడు, నేను తిరిగి చూసాక మళ్ళీ వాళ్ళు కనిపించలేదు అని అంటే, అప్పుడు బ్రాహ్మణుడు నిరాశతో, కృష్ణుడిని నీవు ఒక దొంగని అనుగ్రహించావు, నాకు కూడా దర్శనం ఇవ్వవా అని బాధపడ్డాడన్నమాట. నేను రోజు నీకు పురాణాలు చెప్తాను అంటే అపారమైన కరుణగల కృష్ణుడు భగవానుడు ఇలా అన్నట్టు, నువ్వు ఈ బ్రాహ్మణుడు బాధపడ్డాడు, నేను రోజు భాగవతం కథలన్నీ చెప్తూ ఉంటాను వాళ్ళకి, నాకు ఒక్కనాడైనా కనిపించలేదు, కలలో కూడా కనిపించలేదు, నీకు నేను చెప్పాను, చెప్పిన మాటలు విని నువ్వు వెళ్ళావు, నీకు ఆ భగవద్ దర్శనం అయింది అని బాధపడుతుంటే, అప్పుడు కృష్ణ పరమాత్మ ఈ విధంగా అన్నట్టు, నువ్వు భాగవతం పురాణము కేవలంగా ఒక కథగానే చదివావు, కానీ ఆ దొంగ నువ్వు చెప్పిన కథని ఆ మాటల్ని మనస్ఫూర్తిగా నమ్మాడు, మేమిద్దరం ఉన్నాము, మేమిద్దరికి ఇక్కడికి వస్తాము అని అపారమైన నమ్మకం, అదే ఆ నమ్మకంతోనే నేను వాళ్ళకి ఆ దర్శనం ఇచ్చాను అని శరణాగతి నమ్మకమే నాకు ఉన్న చోటే నేను ఉంటాను, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. మనం చేసే ధ్యానమైనా పని అయినా మనస్ఫూర్తిగా సాధన చేస్తే ఖచ్చితంగా అద్భుతమైన ఆనందాన్ని ఫలితాన్ని మనం పొందుతామని ఆ కృష్ణ పరమాత్మ ఆ శరీరవాణి రూపంలో ఈ బ్రాహ్మణుడికి చెప్తే, అప్పుడు బ్రాహ్మణుడు నిజమే, ఏదో నేను కడుపు నింపుకోవడానికి వృత్తి కోసము ఇలా చెప్తున్నాను అని అప్పటి నుంచి అతనితో మా అతనిలో మార్పు కలిగి భగవంతుడు ఉన్నాడని గ్రహించి చెరుకు చివరికి అలా భాగవత కథలన్నీ చెప్పుకుంటూ ఆ భ ఆ భగవంతులోనే లీనమైపోయాడు. అంటే చూసారా, మనం ఏదైనా సరే ఒక భక్తి దేవాలయానికి వెళ్ళినా, ఒక కథ చదివినా, ఒక పాట పాడినా, ఈ ఒక స్తోత్రం కానీ భగవంతుడు నమ్మి ఆదృతగా ఆ ఆర్ద్రతగా మనం ఆ నమ్మి పఠిస్తే తప్పకుండా భగవద్ దర్శనము, భగవంతుల కృపని మనము పొందుతాము అనడానికి ఈ కథ ఒక చక్కటి ఉదాహరణ అన్నమాట. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.